Welcome back to our channel Sri Lakshmi Varma official. మరి మేము ఎక్కడికి వచ్చామో చూసేయండి, మా సందడిని చూసేయండి. హలో అండి, అందరికీ నమస్కారము. మా పిక్నిక్ వనభోజనాలు చూసేయండి. మా ఫ్రెండ్స్ తోటైతే కార్తీక మాసం వనభోజనాలు పెట్టుకున్నాము. సెంట్రల్ పార్క్ కొత్తగూడెం అండి. 10 గంటలకి 10:30 అన్నారు. 11:30 12 గంటలకి 1 by 1 అందరూ వస్తున్నారు. ఎవరికి వచ్చిన ఐటమ్స్ అయితే వాళ్ళు చేసుకొని వస్తున్నారు. ఇదిగోండి ఇప్పుడు ఇంకో గ్యాంగ్ కూడా దిగుతుంది చూడండి. 10:30 అని చెప్పారు, 12 అవర్స్ వస్తుంది.
గేట్ వద్ద ఉండడం వల్ల క్లారిటీగా దాటిన తర్వాత.
మధ్యాహ్నం 12కి అయితే అందరం అక్కడికి రీచ్ అయ్యాము. చూశారు కదా.
హాయ్.
ఇంకా మా అల్లరి చూడండి, సందడే సందడి, మామూలుగా లేదు మా అల్లరి అయితే. కొత్తగూడెం సెంట్రల్ పార్క్ అండి.
కారు దిగేటప్పుడు తీయొచ్చు అమ్మాయి, దిగేటప్పుడు ఎక్కడ తీసా?
తీసాను తల్లి, తీసాను తీసాను తీసాను. డిక్కిలో కిలో.
పిక్నిక్ వచ్చామండి. పిక్నిక్ వనభోజనాలు, సెంట్రల్ పార్క్ వనభోజనాలు, కొత్తగూడెం సెంట్రల్ పార్క్.
ఎక్కడికి వచ్చారండి?
ఇంకా లోపలికి వెళ్తున్నారు, ఎవరు తీసుకొచ్చిన వాళ్ళైతే చూపిస్తున్నారు.
తొందర రండి, తొందర రండి, రావాలి రావాలి.
మీరు మాకు షేర్ చేస్తారా?
ఇంకా మాకు ఈ రోజంతా సందడి సందడిగా గడిచిపోయిందండి. వనభోజనాలతోటి చాలా ఎంజాయ్ చేసాము.
ఏం తెచ్చారండి?
పులిహోర.
పులిహోర. మీరేం తెచ్చారండి?
సేమియా అండి.
సేమియా అండి. మీరేం తెచ్చారండి?
నేను టమాటా చట్నీ తెచ్చామండి.
టమాటా చట్నీనా? ఓకే అండి. ఏం తీసుకొచ్చావు?
బొబ్బట్లు.
బొబ్బట్లా?
ఇంకా నేను మధ్యలో వాయిస్ ఇస్తే వాళ్ళ వాయిస్ వినపడదండి, అందుకే నేను కొంచెం కొంచెం మధ్యలోనే ఇస్తున్నాను వాయిస్.
ఏంటి మీ గోల? ఏంటి మీ గోల ఏంటి? ఎందుకు ఎప్పుడు కట్టిఫే మీకు ఎప్పుడు ఇదే గోల?
ఇంకా వీళ్ళిద్దరికి ఎప్పుడు కీచులాటేనండి. టామ్ అండ్ జెర్రీ వీళ్ళిద్దరైతే ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలే.
ఎందుకు?
9:30 అన్నారు, 12 అయింది.
అవును, కలర్ కూడా గ్రీన్ అన్నారు, మార్చారు.
మాకు రీజన్ ఉంది, మాకు రీజన్ ఉంది. నేను రీజన్ చెప్పా,
చూసారు కదా ఎట్లా
ఏం రీజన్?
రీజన్ చెప్పా.
పోట్లాడుకుంటున్నారో.
రీజన్ ఉండాలి దేనికైనా. మన ఇద్దరం కూడా 2 గంటలకు వస్తే సేమ్ మ్యాచ్ అయ్యేది కదా.
ఏం తీసుకొస్తున్నావు?
బిర్యానీ చేసుకొస్తా అని చెప్పి నార్మల్ వైట్ రైస్ తీసుకొని వచ్చింది.
అన్నమా? బిర్యానీనా? బిర్యానీ చేయలేదా? చూయించు.
కార్తీక మాసంలో వనభోజనాలు అంటేనే ఆ ఎంటర్టైన్మెంటే వేరు కదండి. ఫ్యామిలీతో వెళ్తాము, మళ్ళీ మనకి చాలామంది కమ్యూనిటీ పర్పస్లో కూడా పెడతారు. ఇంకా మేమైతే కొంచెం లోపలికి వెళ్తున్నామండి. చెట్ల కింద ఇది ఎంట్రన్స్ ఓన్లీ. ఇంకా లోపలికి వెళ్తున్నాము. చాలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటూ అసలు ఫ్రెండ్స్ తోటి ఇలా వెళ్తే అసలు టైం తెలియదండి. ఒకరోజు ఫ్యామిలీకి కేటాయించాలి, ఒకరోజు ఫ్రెండ్స్తో కూడా కేటాయించాలండి.
ఫైనల్గా అయితే ఇక్కడ రీచ్ అయ్యామండి.
ఎవరికి ఇచ్చే ప్రిఫరెన్స్ వాళ్ళకైతే ఇవ్వాలి.
ఇదిగో మా వాళ్ళు ఇంకా శ్రమదానం చేస్తున్నారు.
ఇంకా మా వాళ్ళు ఇక్కడ చూడండి క్లీన్ అండ్ గ్రీన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు.
శ్రమదానమేనా?
ఇంకా దీన్ని కూడా వదిలిపెట్టవా అంటుంది వీడియో.
ఏది వదిలిపెట్టలే. మరి ఎట్లా కూర్చోవాలి శ్రమదానం చేయకపోతే? Clean and green program,
ఏ వద్దులేండి.
clean and green.
ఇక్కడ కూర్చోవచ్చు కదా.
ఇంకా ఫైనల్గా అయితే చక్కగా కింద బెడ్షీట్స్ చేపలు తీసుకొచ్చి వేసేసారు.
ఇదిగోండి యూట్యూబర్స్ ఒకరికొకరు వీడియోలు తీసుకుంటున్నాం. అందరి ఇంటికి ఒక యూట్యూబ్ అయిపోయింది అందరికీ.
ఇంకా కాసేపు ఆడుకున్నాము.
మా ఫ్రెండ్ కూడా యూట్యూబర్ అంటే నాకు ఇప్పుడే తెలిసింది.
డిస్కషన్ చేసుకుంటున్నారు, ఎక్కడ కూర్చుందాం, ఇక్కడ బాగుందా, అక్కడ బాగుందా, ఎక్కడ తిందాం అనేసి.
తను కూడా సింధు అండి, తను కూడా ఒక యూట్యూబర్.
శ్రీలక్ష్మి గారు తను యూట్యూబరు.
Thank you.
అడుక్కుంటే ఇస్తా,
ఏంటని అడుక్కునేది?
అడుక్కుంటే వేస్తా.
ఒక గారయ్యమ్మ, ఒక గారయ్యమ్మ.
రెండు.
Thank you.
ముందు
ఇచ్చుకుంటున్నమ్మా వాయనం.
లేదు.
అండి ఆగండి ఆగండి.
భారతి ఆంటీ గారు గారెలు తీసుకొచ్చారు.
నా పేరు భారతి గారండి. మేము టీచర్స్ కాలనీ నుంచి వచ్చాము. గారెలు చేసుకొని వచ్చాము వనభోజనాలకి.
గారెలు బాగున్నాయి ఆంటీ, గారెలు బాగున్నాయి బాగున్నాయి.
బాగున్నాయండి. Thank you.
నేనైతే ఇంకా తినలేదండి, బాగున్నాయో లేవో టేస్ట్ చెప్పడానికి.
మీరు కోలాటం గ్రూపా, కిట్టి గ్రూపా?
పోరాటం గ్రూప్ అనే ఫస్ట్ ఇందా చెప్పండి, తర్వాతనే అన్నిట్లో.
ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేసి మొత్తం ఆంటీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఓకే, 2 in 1 రెండు ఉన్నారు.
రెండు కిట్టి
ఓకే.
ఎందుకు మా కిట్టీలో లేరా మీరు ఇదివరకు?
పార్టీలో కూడా ఉన్నారు.
మా కిట్టీలో
అన్ని కిట్టి
ఇంకా తర్వాత ఆటలోకి వెళ్ళిపోయామండి.
1 2 3
పోరా పోరు తగ్గేది లేదు, ఎవరి పోరు ఎంత అనేసి తగ్గపోరు అని చెప్పేసి అయితే ఆట మొదలు పెట్టామండి. కొన్ని అయితే లాంగ్ వీడియోస్ కానీ ఇలా లెంత్ వీడియోస్ తీసాను, కొన్ని అయితే షార్ట్ వీడియో కానీ తీసానండి. చాలా ఉన్నాయి ఇంకా వీడియోస్ మాత్రం. లాంగ్ వీడియో లెంత్ వీడియోస్ అని చెప్పేసి కొంచెం కొంచెంగా తీసాను. అందరం ఆడాము. చాలా రోజులు అవుతుంది కదండి ఇట్లా ఆడేప్పుడో చిన్నప్పుడు గేమ్స్ అన్నీ గుర్తు చేసుకుంటా ఇలా అయితే ఆడాము.
1 2 3. ఎవరు తగ్గట్లేదు.
ఫైనల్గా అయితే పాపం ఆంటీ గారు ఇంకా రాలేకపోయారు.
మరి ఒక్కసారి లాగితే అప్పుడే ఉందిరా.
ఆంటీ గారు అన్నిట్లో యాక్టివ్గా ఉంటారండి, చాలా యాక్టివ్గా ఉంటారు.
అలా ఆడినట్లేదు అసలు మీరు.
గేమ్స్ అంటే చాలా ముందుంటారు.
ఏందో
అస్సలు వెనకడుగేరు, చేత కావట్లేదు, కాళ్ళు నొప్పులు అని అస్సలు అనరు. గెలిచిన ఆనందంలో ఎలా ఎగురుతున్నారో చూడండి. ఇంకా
అక్కడ ఇంకా మెలేసారు నాకు ఇక్కడ మెలేయడానికి.
చాలా ఫన్నీ ఫన్నీగా సాగిపోయిందండి కార్తీక మాసం వనభోజనాలు అయితే.
నువ్వు చెయ్యి కొంచెం వెనక్కి పెట్టు అక్క, ఇది సన్నగా ఎట్లా ఆగుతుంది, చేతిలో ఆగదు.
సంవత్సరానికి ఒకసారి అయితే ఇలా ఎటో అటో అయితే వెళ్తూనే ఉంటామండి. టెంపుల్కి అనుకున్నాము అసలైతే, కానీ మళ్ళీ లేట్ అయిపోతుంది, వేరే చోట అనుకున్నాము, బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి దగ్గరలో ఉన్న స్పాట్ అయితే చూసుకున్నాము.
అయినాయి అంటే ఆరైనాయి ఆంటీ, మూడు లైన్లు ఆంటీ. హౌజీలు రెండు.
ఇంకా తంబోలా గేమ్ కూడా ఆడుతున్నారండి.
అబ్బా అబ్బో అమ్మో వామ్మో వామ్మో సోలేకపోతున్నాం మరే.
20 లక్షల ఆట మరి. మరి ఏదైతే 5 రూపాయలైనా ఆట ఆట.
అసలు మేము అనుకున్న ప్లేస్ వేరండి. ఇంకా మార్నింగ్ అప్పటికప్పుడు ప్లేస్ వేరే చేంజ్ అయిపోయింది. మేము టెంపుల్ అనేది అనుకున్నాము, కాకపోతే అది కొంచెం 35-40 కిలోమీటర్స్ వస్తుంది, అంత లాంగ్ వద్దనుకొని దగ్గరలో పెట్టుకున్నాము 5 కిలోమీటర్స్లో.
అది కొంచెం పెద్ద తెచ్చి పెట్టచ్చుగా, ఇట్లా కనపడాలి కదా.
ఇంకా నేనైతే మా ఫ్రెండ్ని ఆట పట్టిస్తున్నాను.
కనపడుతుందిలే, నీకు కనపడలే, మాకు కనపడుతుంది.
అలా ఫ్లవర్ గిఫ్ట్గా ఇచ్చి తలలో పెట్టాను తనకి.
లాగా ఉండాలి. ఇంకో నెంబర్లు వినపడట్లే. వీటి వేస్తున్నారండి.
ఇంకా ఒక గేమ్ అయిపోయిందండి, 1-2 గేమ్స్ ఆడాము. మళ్ళీ లంచ్ చేస్తున్నాము.
తీయు తీయు సరిపోగా.
తర్వాత మళ్ళీ గేమ్స్ ఉంటాయండి. ఎవరు తెచ్చిన ఐటమ్స్ వాళ్ళు ఓపెన్ చేశారు, ఇంకా తింటున్నారు.
వచ్చిందా పూర్ణిమ నీకు?
ఐటమ్స్ మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి.
మహాలక్ష్మి ఇదిగో నువ్వు పెట్టేస్తే అటు ఇచ్చేసేయి రమ్య.
8, 9 రకాలు అనుకున్నాం కానీ మొత్తం 15 రకాల ఐటమ్స్ అయితే వచ్చేసాయి. మొత్తం ఒక్కొక్కరు ఒకటి కాదండి, ఒకటి చెప్పినా సరే 2-3 తీసుకొచ్చారు అందరు ఇంకా ఉత్సాహంతో.
ఇంతవరకు వచ్చేసినాయి ఆ పైన. ముందుకనే ముందుకనే వెనక్కనే.
చిన్నప్పుడు పంటల ఆట గుర్తుందా అండి అసలు?
వద్దులే, ఐదు.
ఎప్పుడో స్కూల్లో ఆడుకునే వాళ్ళం ఇలా పంట. కళ్ళు మూసుకొని దొంగచాటుగా ఎవరు పంట అని చెప్పేసి ఎవరు ఎలా వేస్తున్నారని చూసి చెయ్యి క్లోజ్ చేసి అలా చిన్నప్పుడైతే సరదాగా పంటలు వేసుకునే వాళ్ళం అండి.
ఎవరు పండారు? ఇద్దరు పండారు.
మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు ఇలా పంటలు వేసుకొని ఎవరు దొంగ ఎవరు దొర అని ముందు అవుట్ అయిన వాళ్ళు ఫస్ట్ ఆడతారు కానీ గేమ్ స్టార్ట్ చేస్తారు. అలాగా పంటలు అయితే వేస్తున్నారు. ఇది కూడా ఎందుకంటే అవుట్ చేసుకోవడానికండి.
మరి మీలో ఎంతమంది ఇలా చిన్నప్పుడు పంటలు ఆట ఆడుకున్నారు? ఇప్పుడు కూడా ఆడుకుంటున్నారా? ఇంకా అవుట్ చేసుకోవడం అయితే ఆడుతున్నారండి ఫైనల్గా.
అమ్మా, పోయినసారి అట్లనే నేను పడ్డా. అడ్డమంది వీడియోనా?
ఎవరిప్పుడు నాగవాణి గారా?
షార్ట్.
వస్తుంది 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 వస్తుంది.
చాలా సరదాగా ఉంటుంది కదండి రన్నింగ్ అయితే. ఇలాగా అవుట్ చేసుకోవడం అయితే తొండి తొండి ఆడుకోవటము, అలగటము, నువ్వే తొండి చేసావని అనుకోవడము, ఇవన్నీ భలే సరదాగా ఉంటాయి.
అందరిని అట్లా ఉరికేయాలి, అట్లా తొండి చేయకూడదు. ఆంటీని పాప ఆంటీని క్యాచ్ చేయరా?
నువ్వు నవ్వకు, నవ్వితే ఉరకలే.
ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అవుట్ అవుతున్నారు, డ్రాప్ అవుతున్నారు.
ఏ మెల్లగా
నేనేమో లాస్ట్లో యాడ్ అయ్యానండి, వీడియోలన్నీ తీస్తూ లాస్ట్లో యాడ్ అయ్యాను.
రావద్దు, అటు పోవద్దు, జ్యోతి నుంచి వెనక్కి వెళ్ళొద్దు,
తిన్నామండి, తిన్న వెమ్మటే ఇలా ఆడుతున్నాము.
మెల్లగా అక్క, మెల్లగా మెల్లగా.
దాటద్దు, నిదానంగా.
నన్నేమో ఆట పట్టిస్తున్నారు, చూడటానికి బక్కదేగానే ఎలా ఉరుకుతుందో దొరకకుండా అనేసి ఆట పట్టిస్తున్నారు. ఇంకా ఒక్కదాన్నే ఉండిపోయానండి.
ఏ రాయి ఉంది అక్కడ, జాగ్రత్త.
ఇంకా మొత్తం తిరుగుతా అని చెప్పేసి 4 చక్రాలు అటు ఇటు నుంచున్నారు. పోల్ దాటొద్దన్నారు, దొరకక తప్పలేదు, ఇంకా అవుట్ అయిపోయానండి. కాసేపు ఇలా జిమ్ కూడా ఎక్సర్సైజ్ చేసాము, ట్రై చేసాము, అలాగా వస్తుందా రాదా అని ట్రై చేశాను. కొన్నేమో ఈజీగా ఉన్నాయి, కొన్నేమో చాలా హార్డ్గా ఉన్నాయండి. చూసినంత ఈజీ అయితే ఏది లేదు, ఏదో సరదాగా అలా కాలక్షేపం చేసాము. ఇంకా ఇదైతే అసలు చాలా బరువు ఉందండి, చెయ్యి అయితే లేపలేకపోయాను అసలు. ఇంకా నాకైతే షోల్డర్ కూడా పెయిన్ వచ్చింది, నీకు దండం తల్లి అని దిగేశాను. ఇంక ఇది జీడి మామిడి చెట్టు అండి, చాలా పెద్దగా ఉంది జీడి మామిడి చెట్టు. ఇంకా అక్కడ లోపల లొకేషన్ బాగుందని చెప్పేసి ఫొటోస్ దిగడానికి అయితే వెళ్తున్నారు. డ్యాన్స్లు వేసే వాళ్ళు ఇక్కడ డ్యాన్స్లు వేస్తున్నారు. ఇంకా ఏ చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారండి. ఎవరు ఎంజాయ్ ఎవరు ఎంటర్టైన్మెంట్ వాళ్ళది. ఇదిగోండి ఇప్పుడు నేను చెప్పాను కదా జీడి మామిడి చెట్టు అండి ఇది. ఇక్కడ ఫోటోలు దిగడానికి అయితే ఇక్కడికి వచ్చారు మా వాళ్ళందరూ. ఇది పిక్నిక్ స్పాట్, ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతారని. చూసారు కదా చెట్టు ఎంత పెద్దగా ఉందో జీడి మామిడి చెట్టు.
ఫోటో తీయాలా?
కానీ చీమలు మాత్రం ఫుల్గా ఉన్నాయండి.
కొమ్మ మీద కూర్చోమంటే నిల్చున్నారే.
లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కరిని చీమలు కుట్టేశాయి. చక్కగా ఫ్రెష్గా లోనకి వెళ్ళిన వాళ్ళు మొత్తం ఒంటి నిండా దద్దులు వేసుకుని బయటకు వచ్చాము. అందరూ ఎర్రగా దద్దులు తేలియండి చీమలు కుట్టేసి.
మ్యావ్, మ్యావ్, మ్యావ్.
లేదండి.
ఇంకా ఫ్రెండ్స్ అలాగా వాళ్ళు ఇద్దరిద్దరు సింగిల్ అని, ముగ్గురు అని, త్రిబుల్ అని అలా దిగుతున్నారు.
ఈ కట్ అయితే ఇటు కట్ అవుతున్నారు, ఇటు కట్ అయితే ఇటు కట్ అవుతున్నారు.
ఫైనల్గా అయితే గ్రూప్ ఫొటోస్ దిగేసాము. సింగిల్ సింగిల్గా కూడా దిగాము.
పాయసంలో క్రిస్మస్ వచ్చింది.
ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు అండి ఈవినింగ్ 4 అయ్యింది. ఈవినింగ్ స్నాక్ లాగా సేమియా తిన్నామండి. అన్నం తినేటప్పుడు ఇంకా ఆల్రెడీ స్వీట్స్ 2 ఐటమ్స్ వచ్చాయని చెప్పేసి సేమియా పక్కకు పెట్టి ఇంకా రిటర్న్ అవ్వడానికి అని చెప్పేసి 4 అవుతుందండి అప్పటికే. ఇంకా సేమియా తినేసి రిటర్న్ అవుదామని చెప్పేసి అయితే సేమియా తింటున్నాము. ఇంకా మా స్పైసీ జ్యోతి గారు అయితే సేమియా తీసుకొచ్చారు.
కావాలంటే మీరు కూడా తిని చూడండి. నాది నాకుంది ఇక్కడ.
సేమియా తింటున్నాము. చాలా బాగుంది సేమియా టేస్ట్ కూడా.
ప్రయాణం ఇంటికి ఎవరి గమ్యానికి వారు చేరుకుంటున్నారు.
ఇంకా ఎవరి గమ్యానికి వాళ్ళు చేరుకుంటున్నారు చూడండి.
ఇంకా.
ఇంకెవరు తెచ్చిన బ్యాగులు వాళ్ళు సర్దుకొని ఇంటికి ప్రయాణం అవుతున్నారు. మరి మీరందరూ వనభోజనాలకు వెళ్ళారా? కామెంట్ చేయండి. మా వనభోజనాలు ఎలా ఉన్నది, మా సందడి ఎలా ఉన్నది? ఇంకా నా భాష ఒక్కోసారి అలాగే కామెడీ కామెడీ వస్తుందండి. ఫైనల్గా ఇక్కడ కూడా ఎంట్రన్స్లో కూడా ఒక గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నాము. ఎలా ఉన్నాయి మరి మా వనభోజనాలు? ఇంకా రైలు బండి కూడా ఆడామండి. పెద్ద సైన్యం ఉంది కదా, కాసేపు రైలు బండి కూడా ఆడాము. ఇంకా కాకపోతే మధ్యలో భోగి తప్పిందండి, పట్టాలు తప్పింది. ఇంక ఇంటికి వెళ్తున్నామండి. గేట్ బయటికి వెళ్తున్నాము. టైం కూడా 5 అయితే మనకు క్లోజ్ చేస్తారు. ఇంకా వెళ్తున్నాము. Bye bye. Thank you for watching. Subscribe చేసుకోవడం, లైక్ చేయడం మర్చిపో.